ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ను చూస్తే బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు లేదు గ్యారంటీ అని అర్థమవుందన్నారు ఎంపీ గురుమూర్తి. హామీలను పక్కన పెట్టి అంకెల గారడీ చేశారని చెప్పారు. జగన్ను దూషించడం, చంద్రబాబును కీర్తించడం తప్ప బడ్జెట్లో ఇంకేమీ లేదన్నారు. ప్రజల ఆకాంక్షలు, ఆశలు ఈ బడ్జెట్తో ఆవిరయ్యాయన్నారు ఎంపీ గురుమూర్తి.
అంకెల గారిడి తప్పితే అమల్లో మాత్రం వీళ్ళు చేస్తున్న శూన్యమని మనకు అర్థమవుతా ఉంది. వీళ్ళు ఈ బడ్జెట్ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం, చంద్రబాబు నాయుడు గారిని కీర్తించడం మాత్రమే ఈ బడ్జెట్లో మనకు స్పష్టంగా కనిపించింది. ఈ బడ్జెట్లో ప్రజల ఆశలకు కానీ ఆకాంక్షలకు కానీ అలాగే ప్రజలందరూ అభివృద్ధిపై పెట్టుకున్నటువంటి ఆశలన్నీ ఆవిరైపోయాయి నా అభిప్రాయం. మరోసారి రాష్ట్ర ప్రజలు చంద్రబాబు గారి హామీలతో మోసపోయారన్నది స్పష్టమైంది. ఈ నిధుల కేటాయింపు చూస్తూ ఉంటే బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ లేదు అనిపిస్తుంది.